హలో అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ Day 9 fat loss challenge అనమాట.
Day 9 వీడియో హైలైట్స్ ఏంటంటే ఇవాళ 2 స్పెషల్ హై ప్రోటీన్ రెసిపీస్ అయితే చేసుకోబోతున్నామండి. ఒకటి వచ్చేసి చికెన్ రెసిపీ, ఇంకొకటి వచ్చేసి పన్నీర్ ఎగ్ బ్రోకలీ గుంత పొంగనాలు. రెండు కూడా చాలా high protein dishes. So video last వరకు చూసి ఈ రెసిపీస్ చూసి మీరు కూడా ట్రై చేయండి. చాలా ఎమ్మీగా అయితే వచ్చే. వీడియో నచ్చితే please like, share and subscribe.
ఇవాళ నేను ఎర్లీ మార్నింగ్ లెగలేదండి. యాక్చువల్గా పీరియడ్ వచ్చిందని చెప్పాను కదా, అయితే మేబీ ఫుడ్ చేంజెస్ వల్లేమో అసలు నాకు జస్ట్ అలా పీరియడ్ వచ్చినట్టు తెలిసింది తప్ప అప్పటి నుంచి అసలు బ్లీడింగ్ అవ్వట్లేదన్నమాట. సరే ఇంకా డాక్టర్ని అడిగితే, అదేమ్మా ఇలా డైట్ చేస్తున్నావు అని అంటున్నావు కదా, ప్రోటీన్ ఫుడ్ తింటున్నావు కదా, బాడీ అలవాటు పడాలి, కొంచెం చిన్న చిన్న చేంజెస్ వస్తాయి కదా హార్మోన్స్లో కూడాను, సో అవన్నీ అయ్యేసరికి నెక్స్ట్ మంత్కి కొంచెం బాగానే ఉంటుంది, పెద్ద పట్టించుకోకు, పీరియడ్ అయితే వచ్చినట్టే ఇంకా అన్నారనమాట. సరే అని ఇంకా టాపిక్ వదిలేసి ఇవాళ అలా కొంచెం 6:30 అలా అయిపోయింది నేను లేచేసరికి. ఇంకా మా వాళ్ళకి టిఫిన్ అయి ప్రిపేర్ చేసి హడావిడిలో పడిపోయాను. తర్వాత నేనైతే ఇవాళ చికెన్ రెసిపీ చేసుకుందాం అనుకుంటున్నాను మీల్కి. ఆ చికెన్ రెసిపీ ఎలా చేయాలో మీకు కూడా చూపించేస్తాను. సేమ్ మనం ఈ చికెన్ తందూరి తింటే ఎలా ఉంటుందో అదే టేస్ట్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా ఇలాంటి వెయిట్ లాస్ యూస్ఫుల్ వీడియోస్ కదా, ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ 10 మందికి చేరతాయి అన్నమాట. దాంతోపాటు వీడియోస్ నచ్చి మీరు నా డైట్ని ఫాలో అవ్వాలనుకుంటే ఇంకా ఇంకా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ అనేది ఆన్ చేసి పెట్టుకోండి.
మీల్ వన్లోకి అయితే high proteinaceous diet recipe pan fried chicken అయితే చేస్తున్నానండి. దీనికోసం half kilo boneless and skinless chicken తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని మనకు కావాల్సిన సైజులో పీసెస్ కట్ చేసుకుని ఇలాగా రెండు వైపులా ఘాట్లు పెట్టుకుంటున్నాను. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 ఫుల్ టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఉప్పు కారం అంతా బాగా పడుతుందండి చికెన్కి, బాగా మ్యారినేట్ అవుతుంది. ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అయితే ధనియాల పొడి వేసి నిమ్మరసం మన టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది. ఇంకా కల్లుప్పుని ఇలా మిక్సీ పట్టుకుని అదే సాల్ట్ కింద వాడుకుంటున్నాను, అది కూడా మన టేస్ట్కి తగినంత వేసుకోవాలి. ఇంకా దీన్నే నిమ్మరసం వేసుకుని బాగా కలుపుకోవాలండి. ముక్కలకి బాగా పట్టే కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, అలా మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం ఆలివ్ ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆలివ్ ఆయిల్ వేయడం వల్ల చికెన్కి మనం కోట్ చేసిన మసాలా అంతా బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు ఈ కలుపుకున్న పేస్ట్ అంతా చికెన్కి పట్టించాలండి. మనం కర్డ్ అయ్యి యూజ్ చేయము, మీరు గమనించాలి అది. అందుకే నిమ్మరసమే కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చికెన్కి లోపల వరకు పట్టేలాగా బాగా మసాజ్ చేస్తూ అప్లై చేయండి. ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఈ చికెన్ని నేనైతే ముందు రోజు అప్లై చేసి మ్యారినేట్ చేసి పెట్టాను అనమాట. నెక్స్ట్ డేకి ఎక్కువ బాగుంటుందని చెప్పేసి. మీకు అలా వద్దనుకుంటే ఉదయాన్నే తెచ్చుకుని మ్యారినేట్ చేసి కాసేపైనా ఫ్రిడ్జ్లో పెట్టండి. చూసారా, ఘాట్లో కూడా బాగా వెళ్తుంది చికెన్. ముందు రోజు ఇలాగ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టడానికని ఇలాగ ఒక గిన్నెలో వేసేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ డే మీల్ వన్ టైంకి అయితే ఈ చికెన్ని ఫ్రై చేసుకుంటున్నానండి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నాను, ఒక టీ స్పూన్ వరకు. మీకు నెయ్యి వద్దు అంటే ఆలివ్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేను నెయ్యితో బాగుంటుందిలే అన్నట్టు నెయ్యి వేస్తున్నాను. సో నెయ్యి వేసుకుని మనం కోట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా ఈ ప్యాన్లో వేసేసుకోవాలి. మొత్తం ఈవెన్గా పరుచుకోవాలన్నమాట. అందుకే ఇలా స్పేస్ ఎక్కువ ఉన్న ప్యాన్ తీసుకుంటే మీకు మొత్తం చికెన్ అంతా ఒకటే ప్యాన్లోకి పట్టేస్తుంది. మెయిన్ గమనించాల్సిన విషయం ఏంటంటే నాన్ స్టిక్ ప్యాన్స్ మాత్రమే వాడుకోండి, మిగతా అయితే అడుగంటిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇవైతే బాగా కుక్ అవుతాయి అడుగంటకుండా. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల చికెన్లో చూసారా వాటర్ ఎక్కువ వచ్చేసాయి కదా, ఈ వాటర్తోనే మన చికెన్ అనేది చాలా వరకు ఉడికిపోతుందండి. ఇంకా మనం ఎక్స్ట్రాగా ఎక్కువ వేయించాల్సిన పని ఉండదు. సో ఈ వాటర్తో బాగా స్టీమ్ కుక్ అయిపోతుంది. అందుకని ఇలా మూత పెట్టి ఉడికించుకుంటే డైట్ చికెన్లో మనం చాలా తక్కువ ఆయిల్ వేసుకున్నా సరే సరిపోతుంది. ఇలా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుని ఉడకబెట్టుకోవాలి కొంతసేపు. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మూత తీసేసి ఇలా టూ సైడ్స్ కూడా కాసేపు ఇలా దోరగా వేగే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. మన డైట్ చికెన్ రెసిపీ అయితే కాసేపట్లో రెడీ అయిపోతుందండి. ఇదిగోండి చికెన్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చాలా టెండర్గా, జ్యూసీగా, సాఫ్ట్గా అయితే ఉంటుందండి చికెన్ రెసిపీ. తప్పకుండా అయితే ట్రై చేయండి ఈ రెసిపీని.
Day 9 మీల్ 1 అండి ఇది. ఇవాళ చికెన్ సేమ్ తందూరి టేస్ట్లో వస్తుంది అనమాట ఇది. ఫస్ట్ ఇదే టేస్ట్ చేసేస్తా. పర్ఫెక్ట్గా కుక్ అయిందండి, టెండర్గా ఉందన్నమాట, జ్యూసీగా. వేసిన కారం, ధనియాల పొడి, మెయిన్ నిమ్మకాయ రసం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అనమాట. ఇదిగోండి, డైట్ చేస్తూ ఇలా టేస్టీ రెసిపీస్ తినొచ్చు అంటే డైట్ ఎవరు చేయకుండా ఉంటారండి, అందరూ చేస్తారు కదా. సో ఎవరైతే డైట్ చేయడానికి భయపడుతున్నారో, ఇష్టమైనవన్నీ తినలేమని అనుకుంటున్నారో డైట్ స్టార్ట్ చేసేయండి. ఇష్టమైనవన్నీ మనకి డైట్కి తగ్గట్టుగా రెసిపీస్ నేను చూపిస్తాను, చేసుకుని ఎంజాయ్ చేసేయండి. అదిరిపోయింది. నాకు తందూరి అంటే చాలా ఇష్టం అనమాట.
మిస్ అవుతున్నానే అనుకున్నాను, ఈ రెసిపీతో మిస్ అవ్వకుండా చేసింది. చాలా టేస్టీగా ఉందండి. మస్ట్ ట్రై చికెన్ రెసిపీ ఇది. సో తప్పకుండా ట్రై చేయండి. మీలైతే ఇది యాజ్ యూజువల్, మిగతావన్నీ ఇవాళ చికెన్ ఎక్స్ట్రా. ఘాట్లు పెట్టాం కదా 2 సైడ్స్, చూడండి మసాలా ఎక్కడి వరకు కూడా వెళ్ళింది. గరం మసాలాతో పనే లేదండి, ఎంత టేస్టీగా ఉంది అసలు. గరం మసాలానే వేయలేదు నేను, చాలా బాగుంది. బాగుంది.
ఇప్పుడు మధ్యాహ్నం 3 అవుతుందండి. మీల్ 2 కోసం ప్రిపరేషన్ అనమాట. బ్రోకలీ దొరికితే తీసుకొచ్చాను. అప్పటికే కొంచెం ఒళ్ళిపోయింది అనుకోండి వాళ్ళ దగ్గరే, కానీ చూద్దాం ఎలా ఉంటుందని తెచ్చాను. ఫస్ట్ టైం నేను బ్రోకలీ తినడం. సో ఈ బ్రోకలీతో బ్రోకలీ ఇంకా పన్నీరు, దాంట్లో ఎగ్ వేసి గుంత పొంగనాల్లో వేద్దాం అనుకుంటున్నాను. ముందు ఇంకా 2 ట్రయల్స్ కూడా వేసాను, అవి కూడా చూడండి. బ్రోకలీని కాలీఫ్లవర్ ఎలా శుభ్రం చేసుకుంటామో అలాగే శుభ్రం చేసుకుని పసుపు ఉప్పు వేసి నీళ్ళలో వేసుకుంటున్నాను. తర్వాత నీళ్ళు వాడ్ చేసుకుని ఈ బ్రోకలీ మొత్తాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలన్నమాట. దీంట్లోకే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నానండి. కొత్తిమీర యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అండ్ కొన్ని పచ్చిమిరపకాయలు ఒక 4 వేసి కొంచెం అల్లం ముక్క కూడా వేస్తున్నాను. ఇంకా కల్లుప్పు కూడా వేసుకుని ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా వాటర్ అది ఏమీ యాడ్ చేయకూడదు. ఇప్పుడు ఈ పేస్ట్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుని ఫ్రెష్ పన్నీరు పావు కేజీ 200 గ్రామ్స్ నుంచి పావు కేజీ ఉంటుంది ఇది, అది తురిమి పెట్టుకుంటున్నాను. గుంత పొంగనాలు వేసే కన్నా ముందు ఇది అచ్చంగా టిక్కీస్లా వేసి చూద్దాం అనుకుంటున్నానండి. అందుకే అందులో కొంచెం ఆనియన్స్ మిక్స్ చేశాను అనమాట. ఇది కలిపేసి బాగాని ఉప్పు అది చూసి అడ్జస్ట్ చేసుకుని ప్యాన్ మీద కొంచెం ఆలివ్ ఆయిల్ వేసుకుంటున్నానండి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే బెటర్ అనమాట వీటికి. లైట్గా ఆలివ్ ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని దాంట్లోనే ఇప్పుడు ముందు కలిపెట్టుకున్నాం కదా, ఇది ఒక ఉండలా చేసుకుని చిన్న టిక్కీలాగా ఒత్తుకుని ప్యాన్ మీద వేస్తున్నానండి. ఇది ఒకటి వేసి చూస్తాను, వస్తే ఇలా వేసేసుకోవచ్చు కదా అనుకున్నాను, కానీ కష్టం అనమాట. కొంచెం అంటే తడి ఎక్కువ ఉంటుంది కాబట్టి టిక్కీస్ రావు. ఇందులో ఏదో పిండి కలపాలి, కానీ డైట్లో మనం అవన్నీ తినకూడదు కదా, అందుకే ఇంకా సర్లే అనేసి ఇందులోనే పన్నీర్ కలిపేసి ఇంకా టిక్కీస్ లాగా వేసేద్దాం అనుకున్నాను అనమాట ఫస్ట్. కానీ ఇది టిక్కీస్లా వేయడానికి కూడా ఏమవుతుందంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది వేగాలంటేని. సరే అంత ఆయిల్తో మనకేంట్లే పని అని చెప్పేసి వీటిని నార్మల్గా ఇంకా టిక్కీస్లా వేసేసి మా వాళ్ళకి పెట్టేస్తున్నాను. సో ఇలా నార్మల్గా అంటే పన్నీర్ లేకుండా ట్రై చేసింది ఒకటి, పన్నీర్ వేసి ట్రై చేసింది ఒకటి. ఇంక ఇందులో ఎగ్ ఏం కలపలేదండి, ఎగ్ వేస్తే మమ్మీ అసలు ముట్టుకోదు. నేనైతే ఇంక ఎగ్ వేసేసి గుంత పొంగనాల్లో వేసుకుందాం అనుకున్నాను. ఇది చూసారా, ఇది పన్నీర్ వేయకుండా వేసింది అనమాట, అస్సలు రాలేదు, విరిగిపోతుంది. ఇంకా అందుకనే ఇంకా విరిగిపోతుంది అని ఇంకా ఆయిల్ వేస్తాను అనమాట ఎక్కువగానే. ఇంకా అది వాళ్ళు తినేస్తారులే అన్నట్టు నేను అసలు టేస్ట్ చేయలేదు ఇంకా వీటిని. ఇంకా నేనైతే ఎగ్ కొట్టి పోసుకుని అందులోనే గుంత పొంగనాల కింద వేసుకుందామని 2 ఎగ్స్ అయితే కొట్టి వేసుకుంటున్నానండి. కొంచెం మిశ్రమం పక్క తీసి పెట్టేసుకున్నాను అనమాట, నెక్స్ట్ డే అట్ల కింద వేసేసుకుందామని చెప్పేసి. ఈరోజు ఎంతైతే వేసుకోవాలనుకుంటున్నానో అందులో 2 గుడ్లు అయితే కొట్టిపోసుకున్నాను. ఫస్ట్ ఒక గుడ్డు కొట్టిపోసాను, తర్వాత సరిపోలేదని చెప్పేసి రెండోది కూడా కొట్టిపోసాను. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుని ఉప్పు అది కావాలంటే చూసి అడ్జస్ట్ చేసేసుకుని గుంత పొంగనాల ప్యాన్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకుని అందులో కొంచెం ఆలివ్ ఆయిల్ కానీ నెయ్యి కానీ మీ చాయిస్ అనమాట అది వేసుకుని ఈ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుని ఇలా ఒత్తేసుకోవడమే. గుంత పొంగనాలు ఎగ్ వేసాం కాబట్టి చాలా ఈజీగా వచ్చేయండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇలాగా మొత్తం పిండినంతా వేసేసుకుని నెక్స్ట్ రెండో వైపుకు కూడా తిప్పేసుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవడం వేసుకోకపోవడం అన్నది మన చాయిస్ అనమాట. నేనైతే వేయలేదు. ఇంకా అక్కడ టిక్కీస్ కూడా రెడీ అవుతున్నాయి. నా గొంతు పొంగనాలు కూడా చాలా ఫాస్ట్గా అయిపోయాయండి, చాలా సాఫ్ట్గా కూడా వచ్చాయి. ఇంక నేను వీటిని అయితే డిష్ అవుట్ చేసేసుకుంటున్నాను. ఇంకా మీల్ 2 టైం అయితే అయిపోయింది, తినేద్దాము.
Day 9 మీల్ 2 అండి. ఈ డే 9లో మీల్ 2 నాకు చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే ఈ మీల్కి పడిన కష్టం నేను ఇన్ని రోజుల్లో ఎప్పుడూ పడలేదు, అంత స్పెషల్. బ్రోకోలీ తినడం ఫస్ట్ టైం నేను. సో బ్రోకోలీతో కొత్త వంటకం తయారు చేశాను అనమాట ఇవాళ. అంటే నాకు కూడా కొత్తేనండి, ఇది ప్రయోగమే అనుకోవచ్చు. ప్రయోగం సక్సెస్ అయిపోయిందని చెప్పేసి ఆల్రెడీ మా వారు మా మమ్మీ తినేసి చెప్పారు, నేను తినకూడదు కాబట్టి. సో ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను. రెండు విధాలుగా వేసానండి. ఫస్ట్ అది అవ్వక మళ్ళీ మూడో విధంగా ట్రై చేస్తే అది సక్సెస్ అయిపోయిందనమాట. సో ఇది కన్ఫర్మ్ చేసేసుకోవచ్చు ఈ రెసిపీని, చాలా టేస్టీగా ఉందని వాళ్ళిద్దరూ చెప్తున్నారు. పొంగనాలు అయితే వచ్చేసాయి ఎగ్ వేసి కలిపితేని. సో ఇవాళ మన Day 9 మీల్ 2లో స్పెషల్ డిష్ వచ్చేసి బ్రొకలీ పన్నీర్ ఎగ్ పొంగనాలు. రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో వాళ్ళు చెప్పారు కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ ఇప్పుడు నేనైతే తింటాను. సాఫ్ట్గా వచ్చేయండి, బాగాను బాగున్నాయి. చాలా బాగున్నాయి, సూపర్. అల్లము జీలకర్ర కొత్తిమీర అందులోనే వేసి గ్రైండ్ చేసాం కదా, సేమ్ టేస్ట్ ఎలా ఉందంటే పెసరట్టు తిన్నట్టు ఉందండి సేమ్. నేను అప్పుడప్పుడు పెసరట్టుతో కూడా ఇలాగా పెసర పుణుకులు ఆయిల్లో డీప్ ఫ్రై కాకుండా ఇలా గొంతు పొంగనాల పెనంలో వేసి దాన్ని పులుసు పెడుతుంటాను అనమాట. సేమ్ ఆ పొంగనాల టేస్ట్లో ఉన్నాయి. పన్నీర్ వల్ల కమ్మగా చాలా బాగున్నాయి ఇవైతేనే. మస్ట్ ట్రై అండి, ఇది చాలా మస్ట్ ట్రై ఐటమ్ అనమాట. ఇవాళ అయితే డే 9లో మస్ట్ ట్రై ఐటమ్స్ మీకు 2 ఉన్నాయి. చికెన్ ఒకటి, ఈ పొంగనాలు ఒకటి, రెండు మిస్ అవ్వకుండా ట్రై చేయండి తప్పకుండా.
ఇది డైట్ చేసే వాళ్ళు ఈ రెండు రెసిపీలు చేసుకోవాలంటే లేదు, ఎవరన్నా చేసుకుని తినచ్చు. నేను కూడా మా వాళ్ళకి పెడుతున్నాను కదా. ఇవాళ మెయిన్ రిగ్రెట్ ఏంటంటే వాటర్ చాలా తక్కువ తాగానండి. 2.5 లీటర్స్ తాగాను, 3 లీటర్స్ కూడా కంప్లీట్ చేయలేదు. అదొక్కటే ఇవాళ నాలో మైనస్ అనమాట. ఎందుకనంటే ఏమో అలా వర్క్లో మునిగిపోయి ఇవాళ ఎందుకో వాటర్ అసలు తాగబుద్ధి కాలేదు. అలా చేయకూడదు, వాటర్ అయితే కంపల్సరీ తాగాలన్నమాట. మీరు నేను చేసినట్టు అలా పనుల్లో పడి వాటర్ తాగడం మర్చిపోవద్దు. సో అయితే తినేస్తాను. నా డైట్ రెసిపీస్ మీకు నచ్చుతున్నట్టయితే తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని రోజు నేను పెట్టే వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. త్వరగా నిద్రపోండి, మినిమం 6 అవర్స్ స్లీప్ అయితే ఉండాలి. మళ్ళీ డేట్ అండ్ డైట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.